వారంలోని ఏడు రోజుల్లో ఒక్కొక్క రోజు ఒక్కో దేవుడికి అంకితం చేయబడింది. అందులో శుక్రవారాన్ని లక్ష్మీదేవికి అంకితం చేయబడింది. సంపదల దేవతైన లక్ష్మీదేవి అనుగ్రహిస్తే వారి జీవితంలో సంపద, ఆనందం ఉంటాయని నమ్మకం. ఈ నేపథ్యంలోనే శుక్రవారం రోజు కొన్ని వస్తువులను కొనుగోలు చేస్తే లక్ష్మీ కటాక్షం కలుగుతుందని జ్యోతిష్య పండితులు చెబుతున్నారు. అదేవిధంగా శుక్రవారం రోజున కొన్ని పొరపాట్లు చేస్తే దరిద్రం కూడా వస్తుంది. మరి శుక్రవారం రోజున చేయాల్సిన పనులేమిటి, అలాగే చేయకూడని పనులేంటో ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అదేవిధంగా శుక్రవారం రోజున విలాసాలకి సంబంధించిన వస్తువులు కొనుగోలు చేస్తే చాలా మంచిదని పురోహితులు చెబుతున్నారు. అలాగే శుక్రవారం రోజున నూతన వస్త్రాలు, ఆభరణాలు ధరించడానికి అనుకూలం. ఇక బంగారం లాంటివి కొనుగోలు చేయడానికి శుక్రవారం చాలా మంచిది. అయితే లక్ష్మీ కటాక్షం పొందడం కోసం శుక్రహోర సమయంలో నూతన ఆభరణాలు, పువ్వులు, గాజులు, సెంటు సీసాలు, డెకరేషన్లు, పండ్లు వంటివి కొనుగోలు చేయడం శుభప్రదం. అంతేకాకుండా సినీ మీడియా, టీవీ రంగాల్లో అవకాశాల కోసం ప్రయత్నించే వారికి శుక్రవారం మంచి సమయం. ఈ రోజున ప్రయత్నిస్తే విజయం మీ సొంతమవుతుంది. అలాగే నామకరణం, అన్నప్రాసన, సీమంతం, అక్షాభ్యాసం, చెవులు కుట్టించిన వంటి శుభకార్యాలకు శుక్రవారం చేసుకోవాలని పండితులు చెబుతున్నారు. అలాగే శుక్రవారం రోజు పెళ్లి చేసుకున్న మంచి ఫలితాలు కలుగుతాయట. ఈ క్రమంలోనే శుక్రవారం రోజున ఆడపిల్లను అత్తవారింటికి ఎట్టి పరిస్థితుల్లోనూ పంపించకూడదు. ఇక శుక్రవారం రోజు ఆడవారు జుట్టుని విరబోసుకుని ఏడుస్తూ ఉండకూడదు. ఇలా ఉంటే దరిద్ర దేవత ఇంట్లోకి ప్రవేశిస్తుంది. లక్ష్మీదేవికి సంబంధించిన ఏ నామమైనా శుక్రవారం రోజు శుక్ర ఉన్న సమయంలో చదివితే లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది. ముఖ్యంగా శుక్రవారం రోజు స్నానం చేసే సమయంలో నీటిలో కొద్దిగా సెంటు, కుంకుమ పువ్వు, ఉసిరి పువ్వు కలిపిన ఐదు నిమిషాల తర్వాత వాటితో స్నానం చేస్తే దరిద్రం పోతుంది. అలాగే లక్ష్మీ కటాక్షం మీ సొంతమవుతుందని జ్యోతిష్యులు చెబుతున్నారు.